Cricket fans ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. హోమ్ టౌన్ లో ఆడేందుకు హైదరాబాద్ సన్ రైజర్స్ సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో ముంబై ఇండియన్స్ తో తలపడే తొలి విజయాన్ని అందుకునేందుకు తహతహలాడుతోంది. ఇందుకు సంబంధించి ఉప్పల్ స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. 39,000 మంది ఒకేసారి మ్యాచ్ చూసేలా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు.
IPL 2024లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్ తమ మొదటి హోమ్ గ్రౌండ్ మ్యాచ్ మరికొన్ని గంటల్లో ఉప్పల్ స్టేడియంలో ప్రారంభం కానుంది. మొదటి మ్యాచ్లో గెలుపంచుల వరకు వచ్చి ఓడిపోయిన హైదరాబాద్ హోమ్ గ్రౌండ్లో సత్తా చాటేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఇక మ్యాచ్ చూసేందుకు క్రికెట్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున తరలి రానుండటంతో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు పోలీసులు. హైదరాబాద్ వర్సెస్ ముంబై మ్యాచ్కి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. 39,000 మంది ఒకేసారి మ్యాచ్ను వీక్షించే ఏర్పాట్లు పూర్తయ్యాయి. 2,500 మంది పోలీస్ బందోబస్తు నడుమ మ్యాచ్ జరగనుంది. అలాగే స్టేడియం లోపల బయట మొత్తం 360 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా సెక్యూరిటీ మానిటర్ చేయనున్నారు అధికారులు. ఇక she teams తో పాటు ఆక్టోపస్ టీమ్స్ కూడా బందోబస్తులో ఉంటాయి. అలాగే స్టేడియం చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయన్నారు Rachakonda CP Tarun Joshi. Cricket fans అంతా హ్యాపీగా మ్యాచ్ చూసేలా ఏర్పాట్లు చేశామన్నారు.
प्लस हमारी ट्रैफिक पुलिस, हमारी she teams, हमारी क्राइम टीम्स, हमारे AR staff, वज्रा व्हीकल, हमारे माउंटेड पुलिस जो कि घोड़े पर सवार रहते हैं, और उसके अलावा बाहर से ऑक्टोपस और बटालियन फोर्सेज आ रही हैं। और हमें पूरा विश्वास है कि हम बिना किसी इंसिडेंट के ये बंदोबस्त ठीक से कर पाएँ।
మరోవైపు ఏప్రిల్ 5న ఉప్పల్లో జరగనున్న హైదరాబాద్ వర్సెస్ చెన్నై మ్యాచ్ టికెట్ల వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. బుకింగ్స్ ఓపెన్ అయిన క్షణాల్లోనే సోల్డ్ అవుట్ అని రావడంతో పేటీఎంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. బ్లాక్ మార్కెట్లో ఐపీఎల్ టికెట్స్ అమ్ముకుంటున్నారంటూ ఆరోపిస్తున్నారు. 1,500 రూపాయల టికెట్ను 5,000కు, 4,000 టికెట్ను 9,000కు, 6,000 టికెట్ను 12,000కు ఇలా బ్లాక్లో అమ్ముతున్నారని సోషల్ మీడియా వేదికగా పోలీసులకు ఫిర్యాదు చేశారు.